Deputy CM Pawan Kalyan రేపు మంగళగిరికి వెళ్లనున్నారు. రేపు సాయంత్రం 6 గంటలకు మంగళగిరికి చేరుకోనున్నారు. ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కు పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో అధికారులకు పలు సూచనలు చేయనున్నారు పవన్ కళ్యాణ్. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి.
సింధు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రేపు సాయంత్రం మంగళగిరికి చేరుకోనున్నారు. ఏదైతే ప్రత్యేక విమానంలో రేపు సాయంత్రం పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి గన్నవరం రానున్నారు. వీటికి సంబంధించి కూడా ఏదైతే అక్కడి నుంచి అదే గన్నవరం నుంచి నేరుగా కూడా మంగళగిరిలోని క్యాంపు కార్యాలయానికి వెళ్ళనున్నారు. ఏదే దీనికి సంబంధించి కూడా రేపు కొన్ని పార్టీకి సంబంధించి కొంత నాయకులతో భేటీ అయ్యేటువంటి కొంత అవకాశం కనపడతా ఉంది. అదేవిధంగా చూసుకుంటే మోడీ పర్యటన, ప్రధానమంత్రి మోడీ పర్యటనకి సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి ఏదైతే సలహాలు సూచనలు పవన్ కళ్యాణ్ కొంత అధికారులకు తీసుకుని అసలు పర్యటనకు సంబంధించినటువంటి వివరాలు, వాటికి సంబంధించినటువంటి షెడ్యూల్స్, వీటన్నిటి మీద కూడా పవన్ కళ్యాణ్ సమీక్షించేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఏదైతే పవన్ కళ్యాణ్ పర్యటన సంబంధించి కూడా పూర్తిగా కూడా రేపు వస్తున్నటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ యొక్క షెడ్యూల్స్ అన్ని కూడా పూర్తిగా కూడా బిజీగా ఉన్నాయి. వచ్చినటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ అధికారులతో భేటీ అయినటువంటి తర్వాత చూడాలి అధికారులకు ఎలాంటి సలహాలు సూచనలు చేయబోతున్నారు, అధికారుల నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ తీసుకుని ఉన్నారు. ఇప్పటికే అటు ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు వాటికి సంబంధించి అధికారులతో సమీక్షిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ తాజాగా మోడీ పర్యటన కూడా అటు అమరావతికి చాలా క్రియాశీలకంగా కానుంది కాబట్టి మోడీ పర్యటన కూడా చాలా ప్రత్యేకంగా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. Sindhu.
Right, thank you Raj Kumar.